Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి తమ్నేల్ చూసే ఉండింటారు కదా, నేను Ajioలో ఒక dress అయితే తీసుకున్నాను. సో దాన్ని ఎలా ఉంది ఏంది అన్నది మొత్తం అయితే చూపిస్తాను. అండ్ నేను ఈ dress వచ్చేసి ఎంత ఇష్టపడి తీసుకున్నానో నాకే తెలుసు. అసలు షాపింగ్కి వెళ్ళినప్పుడు ట్రెండ్స్లో అయితే ఈ dress చూసినా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇలాంటి మోడల్ నాకు ఇష్టము. సో అందుకోసమే ఇంకా ట్యాగ్ది ఫోటో అయితే తీసుకున్నాను. తీసుకొని ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని డేస్ అయిన తర్వాత ఆఫర్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటే సో ఇంకా అప్పుడైతే తీసుకున్నాను. అండ్ ఈ టాప్ వచ్చేసి ఊరికే అవుట్ ఆఫ్ స్టాకే అవుతుంది. సో అందుకోసం ఇంకా స్టాక్లో ఉన్నప్పుడైతే తీసుకున్నాను. నాకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వచ్చింది. అండ్ దీని ప్రైస్ కూడా ఎక్కువనే. సో ఇంకా టాప్ అయితే క్లాత్ అంత అయితే చాలా బాగుంది. అండ్ దీని బ్రాండ్ వచ్చేసి Fusion brand. So Fusion brand అంటే మనకి నార్మల్గా ఇంకా చాలా బాగుంటుంది కదా. సో అందుకోసం ఇంకా ఫ్యూజన్ బ్రాండ్ కాబట్టి ఇంకా నేను ఏ డౌట్ లేకుండా అయితే తీసుకున్నాను. అండ్ టాప్ చూడ్డానికి క్లాత్ అంతా బాగుంది, కానీ నాకైతే ఇక్కడ చూపిస్తా చూడండి, అసలు డ్యామేజ్ అయితే వచ్చింది. నెక్స్ట్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ బటన్స్, ఈ ఫ్లవర్స్ అన్నీ చాలా బాగుంది. కాలర్ నెక్ కూడా నాకు చాలా ఇష్టం. సో అందుకోసం ఇంకా నేను కాలర్ నెక్ కూడా ప్రిఫర్ చేస్తా వేసుకుంటాను. ఇంకా క్వాలిటీ అంటే ఇంకా చెప్పకూడదు, ఫ్యూజన్ బ్రాండ్ కాబట్టి బాగానే ఉంటుంది. నేను ఎక్కువ ఫ్యూజన్ అవస బ్రాండే యూజ్ చేస్తా Ajioలో. నేను ఎక్కువ షాపింగ్ కూడా డ్రెస్సెస్ అయితే Ajioలోనే తీసుకుంటా, ఎందుకంటే క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. నేను ఇప్పటివరకు తీసుకున్న దాంట్లో నాకు అన్నీ అయితే పర్ఫెక్ట్గా వచ్చినాయి. అండ్ ఈ టాప్ అయితే నేను అన్నింటికంటే ఎక్కువ ఇష్టపడి తీసుకున్న, చాలా డేస్ వెయిట్ చేసి. ఇక్కడ ప్రైస్ ట్యాగ్ కూడా చూపిస్తున్నా చూడండి, eighteen hundred ninety nine rupees ఈ టాప్. నాకు ఈ ఆఫర్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే వచ్చింది, ఎయిట్ హండ్రెడ్ చేంజ్కి వచ్చింది. సో ఇంకా ఇష్టపడి తీసుకున్న, ఇంకా అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంటే వెయిట్ చేసి వెయిట్ చేసి తీసుకున్న, ఇంకా డ్యామేజ్ రావడం వల్ల నేనైతే చాలా ఫీల్ అయినా. అందులో నేను ajio నుండి ఆర్డర్స్ పెడితే చాలా రేర్గా నేను తొందర ఓపెన్ చేయను, అసలు వీలైనప్పుడు ఓపెన్ చేస్తా. అండ్ ఈ డ్రెస్సెస్ కూడా నేను టూ డేస్ తర్వాత అయితే ఓపెన్ చేసిన. నాకు ఇది ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంటుంది, ఏదైనా అందరు వచ్చిన వెంటనే ఓపెన్ చేస్తారు కొరియర్, కానీ నాకు అంత ఎక్సైట్మెంట్ అయితే అస్సలు ఉండదు, మెల్లగా ఓపెన్ చేద్దాం అన్నట్టు. సో మెల్లగా అయితే ఓపెన్ చేస్తా. సో ఫైనల్గా టూ డేస్ తర్వాత ఓపెన్ చేస్తే చూసి అయితే నేను ఫస్ట్ టైం ajio నుండి రావడం ఇట్లా కాబట్టి షాక్ అయినా, అసలు నాకు నచ్చిన టాప్ ఇట్లా డ్యామేజ్ రావడం ఏంది అన్నట్టు. సో ఇంకా ఓపెన్ చేయకపోయింటే ఇంకా కష్టం ఉండి అనిపించింది. సో ఇంకా డ్యామేజ్ అయితే వెనకాల వచ్చింది, చూపిస్తాను. అండ్ ఇక్కడ ఇది ఫ్లవర్ టైప్, అది ఫ్లవర్ అయితే వచ్చింది, అది డ్యామేజ్ అయితే కాదు. అండ్ ఇక్కడ వెనకాల అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి.
నేనే ఇంత ఫీల్ అవ్వడం అయితే ఫస్ట్ టైం ఇష్టపడి తీసుకున్న టాప్ ఆఫర్లో ఇది మళ్ళీ ఊరికే అవుట్ ఆఫ్ స్టాక్లోనే ఉంది. ఇప్పుడు ఎక్స్చేంజ్ చేసుకుందాం అనుకున్నా కూడా అసలు స్టాక్ ఇన్ స్టాక్ అవ్వనే అవ్వట్లేదు. త్రీ డేస్ నుండి వెయిట్ చేసినా ఇంకా అవ్వట్లేదని రిటర్న్ అయితే పెట్టేసిన ఇప్పుడు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత డ్యామేజ్ అయితే వచ్చింది. ఇంత రావడం అయితే నేను ajioలో ఫస్ట్ టైం చూడడం. వేరే యాప్స్లలో అంటే నేను అంత ట్రస్ట్ చేయను, కానీ ajioలో నేను ట్రస్ట్ చేసినంత ఎవరు ట్రస్ట్ చేయరు అనిపిస్తుంది. అంత ట్రస్ట్ చేస్తా, అసలు నా అంత ట్రస్ట్ అయితే ఎవ్వరు చేయలేరు కూడా. సో టాప్ అయితే ఇట్లా వచ్చింది. చూసి ఆ రోజు అంతా మూడ్ అప్సెట్ అయినా ఇంకా రిటర్న్ ఆప్షన్ కూడా ఉండదు కొన్ని దాంట్లలో ajioలో. సో ఇంకా దీనికైతే రిటర్న్ ఆప్షన్ ఉంటేనే తీసుకున్నా. సో రిటర్న్ ఆప్షన్ చూసి తీసుకున్నందుకు కొంచెం బెనిఫిట్. ఒకవేళ రిటర్న్ ఆప్షన్ లేకపోయింటే నా అసలు నా పరిస్థితి ఏమవుతుండే అనిపించింది. కొన్ని టైమ్స్ నాకు ajioలో నచ్చినప్పుడు రిటర్న్ ఆప్షన్ లేకపోయినా తీసుకుందాంలే ajioలో బాగానే వస్తాయి కదా అన్నట్టు ఉంటుంది. అండ్ ఇది ఫ్యూజన్ బ్రాండ్ కాబట్టి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత దారుణంగా వస్తుందని. సో టాప్ అయితే క్వాలిటీ వైజ్ అయితే సైజ్ వైజ్ అన్నింటికైతే ఓకే, కానీ ఈ డ్యామేజ్ ఒక్కటే నాకు ఫాల్ట్ జరిగింది. సో ఇంకా అసలు చాలా ఫీల్ అవ్వాల్సి, ఇంత కాస్ట్ పెట్టి తీసుకున్నప్పుడు ఇట్లా జరిగితే అసలు ఎంత బాధ అనిపిస్తుంది మనకు. అది నచ్చి తీసుకున్నా నేను. సో నేను ajioలో తీసుకున్న దాంట్లో ఫస్ట్ టైం ఎక్కువ నచ్చి తీసుకున్న టాప్ ఇదే. అండ్ ఫస్ట్ టైం నాకు ఇదే డ్యామేజ్ రావడం, నాకే ఎప్పుడు ఇట్లా జరుగుతుందా అని అనిపిస్తుంది. మీరు ఎప్పుడన్నా ajioలో ఇలాంటిది మీకు ఇన్సిడెంట్ జరిగిందో లేదో నాకు కింద కామెంట్ చేయండి, ఎందుకంటే నేను కూడా తెలుసుకోవాలి కదా. ఎందుకంటే ajioలో నేను ట్రస్ట్ చేసి అసలు కొన్ని టైమ్స్ అయితే కొరియర్స్ కూడా టూ త్రీ డేస్ తర్వాత అయితే ఓపెన్ చేసా, ఎందుకంటే ఇంకా మంచిగానే ఉంటుంది కదా ajioలో బాగానే వస్తాయి కదా అన్నట్టు. సో ఫస్ట్ టైం నాకు ఇలా జరగడం వల్ల నేనైతే ఫుల్ అంటే ఫుల్ సాడ్గా అయితే ఫీల్ అయినా. ఆ రోజు మొత్తం మూడ్ అప్సెట్. ఇంకా మళ్ళీ ఇది ఎక్స్చేంజ్ పెడదామంటే కూడా త్రీ డేస్ నుండి ట్రై చేస్తున్నా, అస్సలు ఇన్ స్టాక్ అవ్వనే అవ్వట్లేదు. నాకు కావాల్సిన సైజ్ అయితే అసలే అవ్వట్లేదు. ఇంకా అయ్యేటట్టు లేదులే, తర్వాత ఎప్పుడన్నా తీసుకుందాంలే ఇన్ స్టాక్ అయినప్పుడు అన్నట్టు. సో ఇంకా ఇప్పుడైతే ఎక్స్చేంజ్ అయి రిటర్న్ అయితే పెట్టేసిన. సో ఇంకా ఫుల్ అంటే ఫుల్ బాధ అయితే ఉంది. ఈ టాప్ మళ్ళీ ఎప్పుడు ఇన్ స్టాక్ అవుతుందో, ఎప్పుడు ఆఫర్ ఉంటుందో, నేను ఎప్పుడు బై చేస్తానో అన్నట్టు. సో ఇక్కడ క్వాలిటీ కూడా చూపిస్తున్నా చూడండి, అసలు క్వాలిటీ కూడా జీన్స్ క్లాత్ కాబట్టి చాలా బాగుంది. వేసుకుంటే అంటే మంచి లుక్ అయితే వస్తుంది. సో అందుకోసమే నేను ఇంతలా అయితే ఫీల్ అవుతున్నా. సో మీరు ఎందులో ఎక్కువ షాపింగ్ చేస్తారో అన్నది కూడా కామెంట్ చేయండి. అండ్ ajioలో మీకు ఎప్పుడైనా డ్యామేజ్ ప్రోడక్ట్స్ వచ్చినాయా లేదా అన్నది కూడా కింద కామెంట్ చేయండి. సో నేను ajioలో తీసుకున్న ప్రోడక్ట్స్ అయితే ఇప్పటివరకు అన్నీ అయితే సాటిస్ఫై అయినా చాలా వరకు. రీసెంట్గానే కొన్ని కొన్ని ఇలా రావడం అయితే అవుతుంది అని మా ఫ్రెండ్ కూడా చెప్పింది. మా ఫ్రెండ్కి కూడా ఏదో నార్మల్గా క్వాలిటీ ఆవాస బ్రాండ్ ఏదో అంత మంచిగా రాలేదు, సో అందుకోసం నేను కూడా రిటర్న్ పెట్టేసిన అని చెప్పింది. సో నాకు ఎప్పుడు ఇట్లా జరగలేదు కాబట్టి నేనైతే ఇంకా ఫస్ట్ టైం ఇలా జరగడం కాబట్టి నాకు కూడా ఇది ఒక లెసన్ లాగానే. సో ఇంకా నేను కూడా ఇప్పుడు కొరియర్స్ వచ్చిన వెంటనే ఓపెన్ చేసి అయితే చూడాలి. ఇంకా ఫైనల్గా వీడియో అయితే ఇది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అన్నది కామెంట్ చేయండి. సో మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. నా ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే ఒక్కసారి అయితే వెళ్ళి ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు ఈ టాప్ నచ్చిందా లేదా అన్నది కూడా కింద కామెంట్ చేయండి. Thank you for watching.